Hey guys, welcome back to my channel. This is Priyanka Varma and you watching me on Priyaa channel. So guys, it's day two in so guys it's day two Navaratri special. So first అయితే నేను కాఫీ చేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసే ఉంటుంది, అనంతపూర్లో చాలా famous Durga coffee powder. So tower clock దగ్గర ఒక రౌండ్ వేయగానే సో కాఫీ పౌడర్ స్మెల్ చూస్తే మన మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో అలాంటిది సో వాళ్ళు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఈ కాఫీ పౌడర్. సో వీళ్ళ అడ్రస్ వచ్చి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. సో గాయస్, ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ అన్నీ ఫోర్ కేలో వస్తాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, please subscribe to my channel guys.
So ఇప్పుడైతే కాఫీ ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇలా స్టవ్ ఆన్ చేసి పాలు పెట్టేశాను. సో బాయిల్ అయిన తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసే ఉంటుంది కాఫీ ఎలా చేయాలో, కానీ ఈ దుర్గా కాఫీ పౌడర్ చాలా స్పెషల్ కాబట్టి సో నేనైతే ఇక్కడ two spoons of coffee powder add చేస్తున్నాను. సో వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి స్టార్ట్ చేశారు కాఫీ బిజినెస్. సో అనంతపూర్లో ఈ దుర్గా కాఫీ పౌడర్కి ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంది గాయస్. సో దీని అడ్రస్ వచ్చేసి Subhash road near tower clock దగ్గర. సో కాఫీ అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. గైస్, చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దుర్గా కాఫీ పౌడర్ టౌక్లాక్ దగ్గర ఉంటుంది.
గైస్, ఈరోజు నైవేద్యం వచ్చేసి స్వీట్ పొంగల్ చేస్తున్నాను. సో ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చూడండి.
సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి moong dal, jaggery and cashew nuts, కొంచెం కోకోనట్, కొంచెం రైస్ అండ్ ఇలాచీ. సో పూజ టైం అయిందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. సో కొన్ని అయితే క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులో one cup of moong dal and one cup of rice and one spoon ghee and one glass of water add చేసి సో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
సో ఇది కుక్ అయ్యేలోపు మనం పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. సో ఈ కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. సో ఒక ఎంటీ కడాయి పెట్టేసి అందులో వాటర్ వేసి బాయిల్ చేసిన తర్వాత సో జాగ్రీ యాడ్ చేశాను. సో మనం ఏదైతే కుక్కర్లో ఉడికిచ్చామో సో రైస్ మూంగ్ దాలు సో ఇందులో యాడ్ చేశాను. అండ్ క్యాష్యూ నట్స్, కొంచెం కోకోనట్ కూడా యాడ్ చేశాను. సో స్వీట్ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకుందాం. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఏదైతే కామాక్షి దీపం ఉందో సో మొత్తం మనం వాటర్ లేకుండా క్లీన్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే పసుపు కుంకుమ తీసుకొని మనం కామాక్షి దీపానికి ఫోర్ సైడ్స్ ఇలా పసుపు కుంకుమ పెట్టి దీపం రెడీ చేశాను. సో ఈ nine days of Durga Navratri, nine days of Navratri nine కలర్స్ని represent చేస్తాయి. ఎల్లో కలర్ వచ్చేసి శైలపుత్రి, గ్రీన్ కలర్ వచ్చేసి బ్రహ్మచారిణి, గ్రే కలర్ వచ్చేసి చంద్రకాంత, అండ్ ఆరెంజ్ కలర్ వచ్చేసి కూష్మాండ, వైట్ వచ్చేసి స్కందమాత, రెడ్ వచ్చేసి కాత్యాయిని, రాయల్ బ్లూ వచ్చేసి కాలరాత్రి, అండ్ పింక్ కలర్ వచ్చేసి మహాగౌరి, అండ్ పర్పుల్ వచ్చేసి సిద్ధిదాత్రి. అండ్ ఈ నైన్ డేస్ ఆఫ్ నవరాత్రిలో నైన్ గాడెస్ని రిప్రజెంట్ చేస్తారు. సో ఫస్ట్ డే వచ్చేసి శైలపుత్రి, అండ్ సెకండ్ వచ్చేసి బాల త్రిపుర సుందరి, థర్డ్ వచ్చేసి గాయత్రీదేవి, అండ్ ఫోర్త్ వచ్చేసి లలితాదేవి, అండ్ ఫిఫ్త్ వచ్చేసి సరస్వతీదేవి, సిక్స్త్ వచ్చేసి అన్నపూర్ణాదేవి, అండ్ సెవెంత్ వచ్చేసి మహాలక్ష్మి, ఎయిత్ వచ్చేసి దుర్గాదేవి, అండ్ నైన్త్ డే వచ్చేసి మహిషాసుర మర్దిని. సో పూజ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే నైవేద్యం పెడదాము అమ్మవారికి. సో ఇప్పుడైతే స్వీట్ పొంగల్ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
So guys చూసారు కదా day two Navratri special. So sweet pongal అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. So that's it for today's video. So if you like this video, please do like, share and subscribe to my channel. Till then, bye bye, love you guys.